హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ స్క్వాష్ అని ఇదొక వెజిటబుల్ అనమాట అండి. సలాడ్స్ కూడా చేసుకుంటారట దీంతో. అయితే దీంతో మనం చట్నీ చేసి చూద్దామండి. ఇది అన్నంలోకి బాగున్నది, దోశల్లో కూడా చాలా బాగున్నది అనమాట. దీనికి ముందుగా మనం స్క్వాష్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకుందామండి. అందులో చిన్న సీడ్ ఉంటుంది అంతే మధ్యలో. దీనికి కావాల్సిన ఏంటంటే పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, ఉప్పు, నూనె అండి. నువ్వులు, కొంచెం నువ్వులు కావాలి. అవి పచ్చి నువ్వులు అయితే స్టార్టింగ్ వేసుకోవచ్చు. నేనైతే వేయించిన నువ్వులు ఉంచుకుంటాను స్టోర్ చేసి, అవి వేస్తున్నాను. ముందుగానే స్టవ్ వెలిగించి బాణలు పెట్టండి. అందులో ఆయిల్ వేయాలి. అదిగోండి, ఎంతో అక్కర్లేదు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా జీలకర్ర, పచ్చిమిర్చి వేసి కాస్త వేయిస్తాం. పచ్చిమిర్చి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుని అందులో ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ స్క్వాష్ ముక్కలు వేసేద్దామండి. అదిగోండి, ఈ ముక్కలు కూడా వేసి కాసేపు వేయిద్దాం. ఇవి ఎక్కువగా మగ్గిపోక్కర్లేదు, కాస్త మగ్గితే చాలు. అదిగోండి, ఇప్పుడు దాంట్లో వేగాక అప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, కాస్త రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కాసేపు కాస్త వేయించుకోవాలి. ఒక్క నిమిషం అట్లా మూత పెడితే కాస్త మగ్గినట్టు అవుతాయి కదండి. అదిగో ఇప్పుడు మగ్గిపోయినాయి. ఈ మాత్రం మగ్గితే చాలండి, మరీ ఎక్కువగా మగ్గిపోక్కర్లేదు. ఇప్పుడు అందులోని మనం ఈ వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, ఇవి నువ్వులు వేసేసుకుని, ముందే చెప్తున్నాం కదండి నేను వేయించిన నువ్వులు కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. అదే మీరు పచ్చి నువ్వులు వేసుకుంటే కనుక జీలకర్ర పచ్చిమిర్చి వేపినప్పుడే వేసుకోండి. అదిగోండి, వేపేసాం కదండి. ఇది వేగిపోయాక స్టవ్ కట్టేసి కాస్త చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకుంటే Squash chutney రెడీ అండి. కావలిస్తే మీరు పైన తిరగమూత పెట్టుకోవచ్చు, అయితే నేనైతే ఇంక పెట్టలేదు. అదిగోండి, ఎంతో రుచిగా ఉండే Squash chutney రెడీ అండి.